హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో కీలక అప్డేట్ తీసుకున్నారు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అంటే వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది రెండు వేల పదహారు రూపాయలు అనేది వికలాంగులకు మినహా దివ్యాంగులకు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు అయితే చేసి ఇస్తామని చెప్పింది కదా. ఇప్పుడు కొంతమంది అంటున్నారు మాకు డిసెంబర్ నెల పెన్షన్ రాలేదంటున్నారు. అసలు వాస్తవానికి ఈ నెల పెన్షన్ నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చే అవకాశాలు ఉంది. ఈ నెలకు సంబంధించినటువంటి కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నాయట పెన్షన్లకు సంబంధించి. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో ప్రజాప్రతినిధులు కావచ్చు, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు సంవత్సరం అవుతున్న సందర్భంగా పన్నెండు నెలల పెన్షన్లు అనేది పాత బకాయిలు కూడా రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. ఇవి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడంతో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. నివేదిక అనేది రెడీ చేస్తున్నారు. ఇందులో ప్రతి నెల కూడా ఉద్యోగులకు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఇలా ఖర్చు అవుతాయి. ఇలా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఒక ఐదు వేల నుంచి ఆరు వేలు ఖర్చు అవుతున్నాయి అన్నమాట. అలా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కూడా వెయ్యి కోట్లు అయితే ఖర్చు అవుతున్నాయి. మరొక ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా యాడ్ చేసి సంక్రాంతి కానుకగా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో పెంపు అనేది రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేలు చేయడం, నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేయడం అనేది సంక్రాంతికి ప్రభుత్వం అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇటీవల కాలంలో అంటే రాష్ట్రంలో గ్రామ స్థాయిలో ఎవరైతే ఉద్యోగాలు చేస్తుంటారో, అంటే పారిశుద్ధ కార్మికులు కావచ్చు, వాటరు సంబంధించినటువంటి వాటర్ మ్యాన్ కావచ్చు, ఇక ఈ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి నెల నెల జీతాలు రాకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి ప్రతి నెల కూడా నూట పదహారు కోట్ల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రతి నెల కూడా అధికారులకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. ఈ తరుణంలో ఇప్పుడు మనకున్నటువంటి అప్డేట్ సమాచారం మేరకు గ్రామ స్థాయిలో త్వరలో ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. కాబట్టి ఒక్కొక్కటిగా ఆ ఉపాధి హామీ ఏదైతే కరువు పని బిల్లులు ఉన్నాయో అవి కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఈ నెలలోనే మనకు ఆ ప్రభుత్వం అనేది పదిహేను తారీఖున అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవాలండి. ఎందుకంటే రేషన్ కార్డు ఒకవేళ మీకు ఉన్నట్లయితే ఏం పర్వాలేదు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే గతంలో ఈకేవైసీ చేసుకోకపోతే కొంతమంది తొలగించారు, అటువంటి వారికి అవకాశం ఉంటే ఛాన్స్ ఉంది. మరొకటి కొత్తగా పెళ్ళైన వారు ఉంటారు కాబట్టి వారికి కూడా రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోండి. తర్వాత మరొకటి ఆసరా పెన్షన్లు పొందుతున్న అవ్వాతాతలు కొంతమందికి ఆధార్ కార్డు ప్రామాణికం తీసుకున్నారు కానీ రేషన్ కార్డు అనేది బియ్యం తీసుకోలేక కొన్ని కారణాలతో తొలగించారు. గతంలో ఉండి కూడా వారు కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకటి తెలంగాణ రాష్ట్రంలో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ నెల ఇరవై ఇరవై ఆరు తారీఖున రెండు పథకాలు, అంటే గణతంత్ర దినోత్సవం ఏదైతే అంటారో జెండా పండుగ రోజు ఆ రేషన్ కార్డులు ఇస్తారన్నమాట ఒకటి. రెండవది వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నటువంటి కూలీలు ఉంటారు, వారందరినీ కూలీలుగా పరిగణించి దాదాపు ఏదైతే డెబ్బై ఆరు లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఆ రాష్ట్రంలో ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయం చేయకుండా ఎవరు ఉన్నారు కూలీ, ఇందులో మరొక పన్నెండు లక్షల మంది కూడా యాడ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ప్రతిపాదికన ఆ జాతీయ ఉపాధి హామీ పథకం కొంతమంది బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది, కొంతమంది ఏమో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్లో డబ్బులు రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు రైతు భరోసా పైసలు ఏదైతే ఉన్నాయో మనకు గతంలో రైతు బంధు అన్నాం కదా, ఈ డబ్బులు కూడా ప్రభుత్వం అనేది ఈ నెల ఇరవై ఆరు తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఇది ప్రస్తుతం కొన్ని పథకాలకు సంబంధించి. ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అంటే ఈ నెల పెన్షన్లు ఎప్పుడు ఇచ్చే ఛాన్స్ ఉందంటే సంక్రాంతి కానుకగా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఒకవేళ బడ్జెట్ కనుక కుదిరినట్లయితే ప్రభుత్వం అందరికీ పెన్షన్లు ఇవ్వాలని చూస్తున్నారు. ఇందుకు సంబంధించి గతంలో మందకృష్ణ ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినప్పుడు మంత్రి సీతక్క గుడ్ని చెప్పారు, త్వరలోనే దివ్యాంగుల పెన్షన్లు మొదటగా పెంచిస్తామంటే ఆరు వేల రూపాయలు అయితే అందించుతారు. కాబట్టి రాష్ట్రంలో అందరికీ రావాలంటే తప్పనిసరిగా బడ్జెట్ పెరుగుతుంది కాబట్టి సో ఇటీవల కాలంలో సీలింగ్ విధానాలు కొన్నింటిని అయితే రైతు భరోసా విషయంలో తీసుకొచ్చినట్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందంటే దాదాపు ఎనిమిది లక్షల మంది ఆసరా పెన్షన్లు ఏదైతే ఉన్నారో వారందరికీ వెరిఫికేషన్ చేస్తున్నారు. చాలా మంది అనర్హులు ఉన్నట్టు తెలుస్తుంది. సో అలాంటిదే తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసి వెరిఫికేషన్ తర్వాత చేయబోతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే మనకు ఆరు కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారు. అది ఎప్పటి నుంచి అందిస్తారంటే ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది రేషన్ కార్డులో పేరు ఉంటే వారికి ఆరు కేజీల బియ్యం. ఇప్పుడు ఏం చేస్తున్నారు, దొడ్డు రకాల బియ్యం ఇస్తున్నారు. సంక్రాంతి కనుకగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చక్కెర కావచ్చు, అదేవిధంగా ఏదైతే కొన్ని గోధుమ పిండి కావచ్చు, కందిపప్పు కావచ్చు, ఇలాంటి కొన్ని వస్తువులు ఇచ్చారు కదా, ప్రభుత్వం ఇవి కూడా ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. చూడాలి, ఇవన్నీ కూడా బడ్జెట్ బట్టే అయితే ఉంటుంది. రెండు మూడు రోజుల్లో రేషన్ కార్డు ఎవరు అప్లికేషన్ చేసుకోవాలో గతంలో ఉన్న కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్నింటిని యాడ్ చేయబోతున్నారు, అవన్నీ కూడా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఇక కొత్త పెన్షన్ల ముచ్చట ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే, ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు చూసినప్పుడు కొత్త ఆసరా పెన్షన్ల అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం నుంచి శుభసూచకం అని చెప్పొచ్చు. ఇక కొంతమందికి రెండు నెలల పెన్షన్ రాలేదు, త్వరలోనే అవి మంజూరు అయితే చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ప్రభుత్వం అనేది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలని చూస్తుంది. నివేదిక అయితే రెడీ చేస్తున్నారు. ఇవి ఒకవేళ ఓకే అయితే సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తే తప్పనిసరిగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం కొన్ని పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. మరొకటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అది కూడా ఫైనల్ అవుట్పుట్ అయితే వస్తుంది. యాప్లో అయితే కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ముప్పై ప్రశ్నలు అడిగితే కొన్ని తూతు మంత్రంగా చేసుకుంటూ పోయారు. కొంతమంది అంటే దగ్గరుండి మరి కొంతమంది ఏమో అవకాశం ఉంది కాబట్టి కొంతమందికి వచ్చే ఛాన్స్ ఉంది. ఈ పథకానికి సంబంధించి కూడా ఐదు లక్షల రూపాయలు, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నట్లు తెలుస్తుంది. సో ఇది కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్. అవి కూడా ఈ నెలలో మనకి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ పథకానికి సంబంధించి ఫస్ట్ అయితే లిస్ట్ అయితే రాబోతుంది. లిస్ట్లో పేరు ఉంటే మాత్రమే వస్తాయి. కానీ రైతు భరోసా విషయంలో అలా కాదు. మొదటి లిస్ట్లో ఎవరికైతే పేరు ఉంటుందో వారికి రావు. ఆ లిస్ట్లో పేరు కనుక మీరు తొలగించుకుంటే ఇరవై ఆరు తారీఖు వారికి డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆరు వేల రూపాయలు కూడా జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. అవ్వాతాతలందరికీ వ్యవసాయం చేస్తారు, కొంతమంది భూమి లేక జాగా లేకుంటారు కాబట్టి అందరికీ కూడా డబ్బులు వస్తాయి. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని తాజా సమాచారం అని చెప్పుకోవచ్చండి. లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను.